గిరిజన హక్కుల సాధన కోసం సెప్టెంబర్ తొమ్మిదిన నిర్వహించే గిరిజన సేవాలాల్ సేన సింహగర్జన సభ చలో హైదరాబాద్ విజయవంతం చేయాలని సేవాలాల్ సేన వ్యవస్థాపక అధ్యక్షుడు భూక్య సంజీవ్ నాయక్ గిరిజనులకు పిలుపునిచ్చారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని పేరాల లక్ష్మీ కట్టయ్య వేడుక మందిరంలో నిర్వహించిన సేవాలాల్ సేన జిల్లా సదస్సులో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ గిరిజన సంస్కృతి సాంప్రదాయాల పరిరక్షణ హక్కులు కాపాడాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వ పాలకులదే అన్నారు. గిరిజనులను కేవలం ఓట్ల కోసం రాజకీయ పార్టీల నేతలు వాడుకుని వదిలేయడం దుర్మార్గమన్నారు. ఓవైపు ఏజెన్సీలో వంద శాతం ఉద్యోగాలు కోల్పోయామని, ఇంకోవైపు రాజ్యాంగపరంగా వచ్చిన పది శాతం రిజర్వేషన్పై పాలకులు కుట్రలు చేయడం ద్వంద్వ నీతికి నిదర్శనమన్నారు. గిరిజన ఉద్యోగులకు పదోన్నతులను త్వరితగతిన చేపట్టాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. గిరిజన సమస్యలు పరిష్కరించేందుకు గిరిజనులంతా ఏకంగా మారాలన్నారు. ఈ సదస్సులో సేవాలాల్ సేన రాష్ట్ర నేతలు బాలకిషన్, శివనాయక్, సంతోష్, నాయకులు వీరన్న తదితరులు పాల్గొన్నారు.
సెప్టెంబర్ తొమ్మిదో తారీఖు నాడు చలో హైదరాబాద్ గిరిజన సింహగర్జన పేరు మీద వేలాది గిరిజనులతోటి మహాప్రదర్శన బహిరంగ సభను ఏర్పాటు చేస్తున్నాం. ఆ సభను విజయవంతం చేయాల్సిందిగా జిల్లాలన్నీ తిరుగుతూ అందరినీ సమాయత్తం చేస్తూ ఈ యుద్ధ రంగంలో కథనం రంగంలో కథనం తొక్కాల్సిందిగా అందరూ కలిసి రావాల్సిందిగా విజ్ఞప్తి చేయడానికి జిల్లాల పర్యటనలో భాగంగా ఇవాళ మానుకోటకు రావడం జరిగింది. మానుకోట జిల్లా సదస్సు ఇక్కడ నిర్వహించుకోవడానికి గల కారణం, ఈ మధ్యకాలంలో ఏదైతే కొట్లాడి సాధించిన గిరిజన రిజర్వేషన్ పది శాతం ఉన్నదో ఆ పది శాతం రిజర్వేషన్ అమలు కాకుండా మా మీద కుట్రలు చేసి హైకోర్టులో ఒక ఐదు కేసులు వేయడం, జియో నెంబర్ త్రీని ఇప్పటికే సుప్రీంకోర్టులో కొట్టివేయించబడి ఏజెన్సీ ప్రాంత గిరిజనులకు అన్యాయం చేయడం, ఇంకొక వైపు ఎస్సీ ఎస్టీ ఉద్యోగులకు ప్రమోషన్లో జనరల్ ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళకు ప్రమోషన్లో సరైనటువంటి ప్రాతినిధ్యం ఇవ్వకపోవడంతో అడకసేన పద పదాన్ని తీసుకొచ్చి అడ్డుపడడంతో మేము తీవ్ర ఆందోళనతోటి ఈరోజు ఉన్నటువంటి పరిస్థితి మా బంజారా సమాజం, గిరిజన సమాజం ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము ఒకటే డిమాండ్ చేయదలుచుకున్నాం. ఏదైతే నువ్వు కాంగ్రెస్ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టినటువంటి పన్నెండు శాతం రిజర్వేషన్ను అమలు చేసి ప్రస్తుతం ఉన్నటువంటి పది శాతం రిజర్వేషన్ను కాపాడాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్నది. అదే మాదిరిగా జియో నెంబర్ త్రీ స్థానంలో వేరొక జీవోని తీసుకొచ్చి ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న గిరిజనులకు వంద శాతం ఉద్యోగాలు ఇచ్చే పద్ధతుల్లో ఇంకో జీవోను తక్షణమే తీయాల్సినటువంటి అవసరం ఉన్నది. అడకొసి పదాన్ని తీసేసి ఎస్సీ ఎస్టీ ఉద్యోగుల ప్రమోషన్లలో కూడా అవకాశం పూర్తి స్థాయిలో కల్పించాలనేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే మాదిరిగా సేవాలాల్ సేన ఏదైతే కార్యక్రమం చేసిందో ఇప్పటివరకు పోడు భూములకు సంబంధించిన పట్టాల అంశం కావచ్చు, జియో నెంబర్ త్రీ సంబంధించిన పోరాటం కావచ్చు, జియో నెంబర్ థర్టీ త్రీ ద్వారా వచ్చిన పది శాతం రిజర్వేషన్ కాపాడుకోవడంలో కావచ్చు, గిరిజనులకు సంబంధించిన ఏ అంశానికైనా రక్షణగా ఉండాలనేది ప్రధానంగా భావిస్తూ ఉన్నాం. అంతేకాకుండా మొన్న జరిగినటువంటి శంషాబాద్లో జరిగిన ఒక అమ్మాయి, ఒక మైనర్ అమ్మాయి, గిరిజన అమ్మాయి మీద సంవత్సరం నుంచి తను పనికని తీసుకోవెళ్ళి రేపు చేసి అఘాయిత్యానికి పాల్పడి ప్రెగ్నెంట్ చేసి అబార్షన్ చేయించినటువంటి ఆ గనులకు కేసు అయినది. కానీ ప్రభుత్వం నుంచి ఇప్పటిదాకా పరి పరామర్శ చేయకపోవడం చాలా బాధ కలుగుతున్నది. తక్షణమే స్త్రీ శిశు సంక్షేమ శాఖ అధికారులు కానీ మంత్రి కానీ ఎవరు స్పందించకపోవడం శోచనీయం. లేబర్ యాక్ట్ కింద కేసు పెట్టాలి, ఎస్సీ ఎస్టీ యాక్ట్ కింద కేసు పెట్టాలి. అదే మాదిరిగా ఆర్ఎంపీ డాక్టర్ ఎవరైతే అబార్షన్ చేసారో వారిని కూడా శిక్ష వేయాలి. వేరే కులాల్లో అమ్మాయిలకు జరిగితే ఈ రకంగా స్పందన ఉంటుందా మీది, ఈ రకమైనటువంటి తాత్సారం చేస్తారా అని చెప్పి సందర్భంగా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఏది ఏమైనా గిరిజనులను రక్షించుకోవడమే భాగంగా, గిరిజనుల సమస్యలను సాధించుకోవడంలో భాగంగా తొమ్మిదో తారీఖు నాడు నిర్వహించబోయే గిరిజన సింహగర్జనను పెద్ద ఎత్తున తరలిరావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ధన్యవాదాలు.